Bulletin headlines. చారిత్రక నిజాం ఆభరణాల ప్రదర్శన సోయగం వీక్షకులకు నయనానందకరం. ఆరోగ్యమస్తు హస్తం తదాస్తు. యువగర్జనలో తలమునకలైన చంద్రబాబు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన నిజాం నగలు, వజ్ర వైఢూర్యాలు ప్రజల సందర్శనార్థం హైదరాబాద్ మ్యూజియంలో ఏర్పాటు చేశారు. ప్రజలు ఎంతో ఆసక్తిగా వీటిని తిలకిస్తున్నారు. గత ఐదు సంవత్సరాల అనంతరం తిరిగి ఈ నగలను చూడటానికి ప్రజలు చాలా ఉత్సాహపడుతున్నారు. నాటి నిజాం వైభవాన్ని కళ్లారా చూసిన అనుభూతిని పొందుతున్నట్లు సందర్శకులు వెల్లడిస్తున్నారు. ఎందరో విదేశీయుల సైతం వీటిని తిలకించి భారతీయ సంపదని అభినందిస్తున్నారు. వేల కోట్లు ఖరీదు చేసే ఈ నగల భద్రత కోసం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. కెమెరాలు, సెల్ ఫోన్లు లోపలికి అనుమతించకుండా నిషేధం విధించారు. ఈ నెల పదిహేనో తేదీ తిరిగి ఢిల్లీ తరలించబోతున్నట్లు పోలీస్ కమిషనర్ ఏకే రావు తెలిపారు.
తమ్ముడు
భయ్యా,
ఆ నగలు ఢిల్లీ చేరకూడదు. ముంబైకి నువ్వు నిజాం నగలతోనే తిరిగి రావాలి.
Come on, come on, come on. Come on, fast. Shit. Hello, control room. Hello, hello. Come on. Come on.
Okay sir.
Go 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 go.
అరే తమ్ముడు రా, తమ్ముడు రా, తమ్ముడు, అరే తమ్ముడు, టెల్ మీ.
హమ్ జీత్ గయే భయ్యా, ఆ వజ్రాల బాక్స్ కొట్టేశాను.
శబ్బాస్ తమ్ముడు, I like you my dear, I love you.
కానీ పోలీసులు నన్ను వెంబడిస్తున్నారు.
దొరకకూడదు, దొరకకూడదు, ఎట్టి పరిస్థితుల్లోనూ పోలీసులకు దొరకడానికి వీల్లేదు. ఆ వజ్రం మనకే దక్కాలి.
ఓకే భయ్యా, నేను దొరికిన ఈ వజ్రాల బాక్స్ మాత్రం పోలీసులకు దొరకనివ్వను. Hello hello hello
Hello hello hello hello.
shit, charging ఖతం హో గయా.
హలో, ఆ, ఇప్పుడే హాస్పిటల్కి వెళ్ళి తమ్ముడిని చూసొస్తున్నాను. వాడిని చూస్తుంటే చాలా బాధ.
వివేకానంద కాలనీ.
ఇప్పుడు కమ్యూనికేషన్ ఎట్టా ఎట్లా? ఎవరా తమ్ముడు నువ్వా?
భయ్యా,
చెప్పు తమ్ముడు, ఏం జరిగింది తమ్ముడు?
నేను ప్రమాదంలో ఉన్నాను. నా చుట్టూ పోలీసులు వలపన్నారు.
అలాగా?
ఏ క్షణంలోనైనా నేను వాళ్లకు దొరకొచ్చు. వజ్రాల బాక్స్ మాత్రం సేఫ్గా ఓ చోట పాతిపెట్టాను. దాచిపెట్టిన ప్లేస్ని, చుట్టూ ఉన్న పరిసరాల్ని ఈ ఫోన్లో ఫోటోలు తీశాను.
ఓ
ఈ సెల్ వివేకానంద కాలనీలో ఓ ఇంట్లో దాచిపెడుతున్నాను. నేను పోలీసులకు దొరికిన ఈ సెల్ మీకు దొరికితే చాలు, మనకు వజ్రాలు దొరికినట్టే. ఈ ఫోన్ నంబర్ కూడా నాకు తెలీదు, జాగ్రత్తగా ఫీడ్ చేసుకో. గుర్తుపెట్టుకో అన్నా, వివేకానంద కాలనీ. బాయ్.
Go go.
Junior Y S R, junior Y S R, junior Y S R.
ఆగండి ఆగండి, అసలు లేకుండా ఈ ప్రచారం ఏమిట్రా? ఇంతకీ అన్న ఎక్కడా?
గురువు గారు, పట్టు వదలని విక్రమార్కుల్లాగా ఈ రాష్ట్రానికి సీఎం అయ్యారు. మీ అభిమాన్ని ఈ దేవరపల్లికి పంచాయతీ ప్రెసిడెంట్ అయ్యేలా దీవించు స్వామి.
ఇతని పేరు యార్లగడ్డ శివరాం. అందరూ ముద్దుగా జూనియర్ వైఎస్ఆర్ అంటారు. దానికి తగ్గట్టే మన ప్రియతమ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారంటే ఇతనికి పిచ్చి అభిమానం. ఆయన బాటలోనే నడవాలని, ప్రజలంతా క్షేమంగా ఉండాలని నిత్యం ప్రజల మధ్యనే తిరుగుతూ ఉంటాడు.
రాడింటి టైం అయిపోతుంది. వచ్చేస్తాడు వచ్చేస్తాడు. వచ్చావా? పద వెళ్దాం.
ఒరేయ్, తెల్లారిందా మీ ఇద్దరికి ఊరి మీద తిరగడానికి?
అత్త, ఇక నుంచి నువ్వు పార్వతమ్మ కాదు, దేవరపల్లి కాబోయే ప్రెసిడెంట్ శ్రీ శ్రీ యార్లగడ్డ శివరాం, బ్రాకెట్ లో జూనియర్ వైఎస్ఆర్ తల్లివి.
ఏడ్చావులే. అవునరా, ఈ ఎలక్షన్ ఖర్చులన్నిటికీ నీకు డబ్బెక్కడదరా?
మన చింతతోపు అమ్మేశానమ్మా.
చింతతోపు అమ్మేశావా?
తొక్కల చింతతోపు పోతే పోయింది. ప్రతి ఓడు పొద్దున చొంపెట్టుకోవడం, మన తోపులోకి వెళ్ళిపోవడం. కంపు.
నువ్వు నోరు మీరా తిక్కలోడా. వీడిలా తయారవడానికి కారణం నువ్వేగా.
రే బావా, అత్త అలాగే అంటది కానీ అవతల క్యాన్వాసింగ్ టైం అవుతుంది పద.
మీరిద్దరూ ఈ జన్మకి మారర్రా.
ఆగండి, నేను చెప్పగానే పని చూపుకుని వెళ్ళిపోతున్నారు. ప్రమాణ స్వీకారం రోజున ఈ డ్రెస్ ఎదురు కానీ ముందు లోపలికి వెళ్ళి ప్యాంటు చొక్కా వేసుకోండి.
బాబు చిట్టి, నాకు తెలిసినంత వరకు మొట్టమొదటిసారి ఒక మంచి ఐడియా ఇచ్చావురా. లోపలికి వెళ్ళి పంచ మార్చుకుని వస్తాను.
మంచిది.
పబ్లిక్ ని మేనేజ్ చేయి.
చేస్తాం, మీరు వెళ్ళండి.
ఈసారి మనం తప్పకుండా గెలుస్తాం.
నాకు నమ్మకం లేదు.
నానో అటు చూడు, శివ ఊరేగింపుతో వస్తున్నాడు. ఇంక నీ పని అయిపోయినట్టే.
ఏంట్రోయ్, ఇంకా కౌంటింగే మొదలవ్వలేదు, అప్పుడే బాజా భజంత్రీలతో బయలుదేరావు. తర్వాత ఎలాగో ఛాన్స్ రాదనా?
ఎలాగో గెలిచేది నేనేగా చలమేమో. చూస్తే తెలియట్లా, చచ్చినాడికి వచ్చినట్టు నీ వెనకాల నలుగురు, నా వెనకాల చూడు ఊరు ఊరే ఉంది.
రేయ్, ఇది రాజకీయం రా.
తెలుసులేవా,
వినటానికి తీయగానే ఉంటది, అనుభవమే చేదుగా ఉంటుంది.
షుగర్ పేషెంట్ అలాగే ఉంటుంది.
ముయ్యరాని.
ఇప్పుడే అందిన ఫలితాలు మొదటి విడత లెక్కింపులో బుడ్డా చలమయ్య గారి కంటే యార్లగడ్డ శివరాం గారు పదిహేను ఓట్ల ఆధిక్యతలో ఉన్నారు.
చూడు.
ఈ అబ్బా.
అది
బావా.
బావేంటి బావా? అన్నయ్యని పిలు.
మొయ్, నువ్వొకడివి. బావా, రేషన్ షాపు నాకే ఇప్పించాలి.
కొట్టమోయ్ కొట్టమోయ్.
ఎందుకని కొట్టుపోయాలి? అట్టగే వచ్చు, మా దగ్గర రేషన్ కార్డు ఉంది, మేము కొనుక్కుంటాం.
మేము కొనుక్కుంటాం.
ఏంటంటే మీరు కొనుక్కునేది? మీ మామ తడిగేలా.
రెండో విడత ఫలితాలు యార్లగడ్డ శివరాం గారు అరవై ఓట్ల ఆధిక్యతలో ఉన్నారు.
శివ, మరి నా రైస్ మిల్ లైసెన్స్ సంగతి?
చిట్టి చూడమ్మా.
నేను మాడతాను మాడతా.
మూడో విడత ఫలితాలు బుడ్డా చలమయ్య గారు, యార్లగడ్డ శివరాం గారు చెరో పన్నెండు వందల ఓట్లతో సరిసమానమైన పోరులో ఉన్నారు. ఆఖరి విడత ఫలితాలు బుడ్డా చలమయ్య గారు యార్లగడ్డ శివరాం గారిపై పదిహేను ఓట్ల మెజారిటీతో గెలుపొందారు.
మోసం, దగ, ఇదేదో రాజకీయం రా.
బావా, రేషన్ షాపు నాకే ఇప్పించాలి.
ఏంటే?
Same dialogue, candidate change.
రే శివరాం, ఇక రాజకీయాలు మానేసి ఊళ్ళో వాళ్ళ అప్పులు ఎలా తీర్చాలో ఆలోచించరా. పదండి రా, పదండి.
అందరూ దెబ్బేశారా?
రేయ్, దెబ్బేసింది వాళ్ళు కదరా, ఈళ్ళు.
ఈళ్ళ?
రేయ్, నిజం చెప్పండి, మా ఊడికి ఓటేసారా లేదా? నేను నమ్మను.
మీరు నమ్మరని తెలిసే వేసిన ఓట్లు గోసులో దాచిపెట్టాం, తీయండిరా.
అమ్మడి
అమ్మ నాయళ్ళరా, బ్యాలెట్ బాక్స్ లో వేయలేదంట్రా నీ అంకమ్మ.